Friends, good morning అండి. Welcome to Lkschanal. ఈరోజు అయితే మనం pileru మార్కెట్లో ఉన్నామండి. మొత్తం మేకలకు సంబంధించిన వీడియో అయితే చేద్దాం. Goat marketing Pileru. Hi friends, good morning, welcome to Lkschanal. నా పేరు వచ్చి ఎల్కే సీను అండి. ఈరోజు నేను ఫిబ్రవరి 2025 9వ తేదీ అనమాట. ఈ ప్రతి ఆదివారము ఇక్కడ అయితే పీలేరు వ్యవసాయ మార్కెట్లో ఎంటైర్ జీవాలకు సంబంధించిన మార్కెట్ అయితే జరుగుతుంది. పొటేన్లు, మేకలు, చిన్నపిల్లలు, గొర్రెలు, సూటు గొర్రెలు, పిల్లల గొర్రెలు, దీనికి సంబంధించి మొత్తం marketing అయితే జరుగుతుంది. ఈ మార్కెట్లో ఏమొచ్చాయి ఏమనేసి కనుక్కుందాం. అందుకంటే కొంచెం ఇంపార్టెంట్ మ్యాటర్ ఏమంటే, చాలామంది ఫోన్ నెంబర్ అయితే అడుగుతున్నారు. ఫోన్ నెంబర్ అయితే నేనైతే కొత్త సిమ్ తీసుకొని మీకు వేరే వాట్సాప్ నెంబర్ ఇస్తా అయితే కొన్ని అయితే ఇస్తానండి. ఆ నెంబర్ మెన్షన్ చేస్తాను వీడియోలో. సో ఇప్పుడైతే ఇది పర్సనల్ నెంబరు, అందుకని ఇయ్యలేదు. చాలామంది ఫేస్బుక్లో ఎక్కువ మంది అడుగుతున్నారు అనమాట. సో ఇక్కడైతే మనం వ్యాపారస్తుల దగ్గర కంటిన్యూగా ఉంటాయి అనుకుంటే రైతుల దగ్గర వాళ్ళ నెంబర్లు అయితే ఇస్తాను. వాళ్ళ డైరెక్ట్గా మీకు జెన్యున్ కావాలనుకుంటే వాళ్ళ దగ్గర ఫోన్ చేసి వాళ్ళ డీటెయిల్స్ కనుక్కొని మీరు ఏదైనా ఉంటే వ్యాపారం చేసుకోవచ్చు అనమాట. ఇంకోటి ఏమంటే, మీ వీడియో చూసేవాళ్ళు ఖచ్చితంగా లైక్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని అవసరం లేదు. మీకు వీడియో ఎక్కడో దగ్గర నచ్చింది, పర్వాలేదు, ఇన్ఫర్మేషన్ ఉంది అనుకుంటే నేను లైక్ చేసి సపోర్ట్ చేయొచ్చండి. మిమ్మల్ని బలవంతం అయితే ఏం లేదు. చూడైతే మనం అయితే మార్కెట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈరోజు ఆదివారం, ప్రతిరోజు ఆదివారము 5 గంటలకే, 4:30 5కే మార్కెట్ స్టార్ట్ అయిపోతుందండి. ఈ వీడియోలో మేకలకు సంబంధించి అయితే మనము చూద్దాము. మేకలు ఏం రేట్లు పోతున్నాయి, మేకపోతులు ఏం రేట్లు పోతున్నాయి, ఇంకా పిల్లల మేకలు ఆ విధంగా ఏమైతే ఉన్నాయి చూద్దాం, కనుక్కుందాం. అయితే ఇడైతే ఒక బ్యాచ్ అయితే ఉంది. దీంట్లో ఏమన్నా అడిగిన అమ్మినారా లేదా కనుక్కుందాం అనమాట. అన్నా ఎవరి అన్న ఇవే మొత్తం రైతు మీ అన్నా? ఎన్ని ఉన్నాయినా?
20.
20 మేకలు ఉన్నాయి. అన్ని పిల్లలు ఏమన్నా ఉన్నాయనా? అన్ని మేకలేనా? పిల్లలు ఉన్నాయి. ఏం రేటుకి అమ్మినా? ఏమన్నా అమ్మేవా జత మీద మేకలు?
ఒక జత అమ్మినాం.
ఓ జత అమ్మారు. ఏం రేటుతో అమ్మారన్నా?
26.
26. పిల్లలు ఉండే మేకలు అమ్మారా లేదంటే మామూలు మేకలా?
మామూలు మేకలే.
మామూలు మేకలు అమ్మారు. పిల్లలు ఉంటే ఏం రేటు పడతాయి నా జత?
27, 28.
27, 28 పిల్లలను బట్టి. ఫ్రెండ్స్ చూస్తే ఇవైతే ఈ బ్యాచ్ మీద మొత్తం ఒక 20-30 మేకలు అయితే ఉన్నాయి. దీంట్లో అయితే ఒక 2 మేకలు అయితే వ్యాపారం అయితే అయిపోయినాయంట. మిగతా అయితే వ్యాపారం ఉంది. పిల్లలు ఉండే మేకలు అయితే కొంచెం 1000-2000 తేడా అయితే ఉంటుంది అనమాట. ఇంకా మిగతాటి పిల్లలు లేనిటి అయితే ఒక రేట్ అయితే ఉంది. ఈ మరకలు, ఈ మేకల మరకలు అనేవి మరకలు, ఈ రెండు అయితే వ్యాపారం అయితే అయిపోయింది అనమాట. చూడొచ్చు. ఎంతకైంది ఇవి? 25కి అయింది. ఫ్రెండ్స్ చూస్తే 25కి అయితే వ్యాపారం అయింది అనమాట. ఈ రెండు మరకలు అనమాట. 25,000తో వ్యాపారం అయింది. ఇంకా పిల్లలు ఉండే మేకలు, పెద్ద మేకలు కావాలంటే ఒక 24, 25 ఆ విధంగా అయితే ఉంటుంది. చెప్పడం అయితే 25 అట్లా చెప్తున్నాను అనమాట. వ్యాపారం అయితే ఉందన్నమాట. చూడొచ్చు. మొత్తం ఈ మేకలు కూడా అన్నీ కొన్ని ఒకటి రెండు అయితే ముదురు మేకలు అయితే ఉంటున్నాయి. మిగతా అంతా కూడా ఓ 2 ఈతలు 3 ఈతల మేకలు అయితే ఆ విధంగా ఉన్నాయి అనమాట. చూద్దాం. ఈ అయితే ఈ మేకలు మొత్తం అనమాట. నెక్స్ట్ అయితే ఇక్కడ బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్లో ఎన్ని మేకలు ఉన్నాయి ఏమి అన్నా? ఎవరినా ఇవే? ఎవరివే?
ఓకే, ఈ బ్యాచ్లో అయితే మొత్తం నల్ల మేకలు అయితే ఉన్నాయండి. దీంట్లో అయితే ఇవి కూడా వ్యాపారానికి అయితే ఉన్నాయి, మనిషి అయితే లేడు. చూద్దాం. అవి ఇవి సైజులు అయితే ఒకటిగానే ఉన్నాయండి. ఇవి కూడా అయితే అంతా 2 ఈతలు 3 ఈతల మేకలు అయితే ఉన్నాయి. రేటు మనకు తెలియదు కాబట్టి మనం చెప్పకూడదు. ఇంకొచ్చి కొన్ని పిల్లలు అయితే లేవు, ఏదో 1-2 పిల్లలు అయితే ఉన్నాయి అంతే, ఎందుకంటే ఎక్కువ లేవు అనమాట. సో రేటు మనకు యావరేజ్గా ఒక అంచనాకి ఏదైనా చెప్పాలనుకుంటే దాంట్లో పోల్చుకుంటే ఒక 22, 23 ఆ విధంగా ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఎగ్జాక్ట్ రేట్ అయితే కాదండి ఇవి. దానికి పిల్లలు అయితే ఇవైతే ఉన్నట్టున్నాయి. నెక్స్ట్ అయితే చూద్దాం, ఈడ ఇంకొక బ్యాచ్ అయితే ఉండదు. నువ్వు పిల్లలు అమ్ముతాడో కొన్నావనా? అమ్మేటియేనా? ఏం చెప్తారు నా ఇవి? జత మొత్తమనా? ఏం మరకలా పోతులా? మరకలు 4 మరక పిల్లలు అండి. పెద్ద ఫ్రెండ్స్ అయితే 4 మరక పిల్లలు అండి ఇవి. 4 మరక పిల్లలు 14,000 చెప్తున్నాడు, అంటే 7,000 చెప్తున్నాడు అనమాట. జత మీద 7,000 అయితే చెప్తున్నాడు. జత మీద 7,000 కాదే, ఏ జత ఎంత పడతాయా?
7,000.
7,000? జత మీద 7,000 అంట ఫ్రెండ్స్. చూస్తే జత 7,000, రెండు కలిపి 7,000 అయితే ఒకటి 3,500 అనమాట. 3,500 అయితే చెప్తున్నాడు ఒకటి. ఆ చిన్నపిల్లలు 3,500 రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. వ్యాపారం అయితే ఉంది. నెక్స్ట్ చూద్దాం, ఏడైతే మేకలు అయితే ఉన్నాయి, ఇవేం చెప్తారో కనుక్కుందాం. నా నువ్వు బాగుండవా? ఏమి తెచ్చావు మేకలేనా?
ఈ వారం ఏం తేలా, ఈ వారం ఏం కుదరలా.
ఏం తేలదా? అదే మీ పిల్లోడు కూడా కనపడలేదే, వచ్చినాడా?
వచ్చినాడా?
ఏం రేటు పోతున్నాయి అడుగుతానరా?
అదే మరకలు అడుగుతారు 9,000, 9.5.
జత మీద 2 మరకలు. పెద్ద మేకలు అయితే ఏం చెప్తారా?
పెద్ద మేకలు ఏం చెప్తారు ఆయన?
అవి 9.5 కడుతానరా మరకలు. ఫ్రెండ్స్ చూస్తే అవైతే మరకలు చిన్నవి 9,000 9.5 అట్లా అడుగుతానట. ఈ పెద్ద మేకలు అయితే మనకు రేటు తెలీదు, అడుగుదాం ఒకసారి. ఏం చెప్తారో. ఏం చెప్తారన్నా మేకలు?
పెద్ద మేకలు ఏం చెప్పినాడు అంటారు.
24.5. ఫ్రెండ్స్ చూస్తే 24,500 అయితే చెప్తానండి పెద్ద మేకలు. చిన్నపిల్లలు అయితే ఒక రేటు ఉంటుంది అనమాట. పెద్ద మేకలు కాబట్టి ఈ రెండు పెద్ద సైజు మేకలు రెండు ఈతలు యూనిటీ ఉన్నాయి. మీ ఇద్దరు తీసినా లేవయ్యా. 24,000 అయితే చెప్తాను అనమాట. వ్యాపారం అయితే ఉంది, చూడొచ్చు. 24,000 అయితే చెప్పినాను అనమాట అవి. నెక్స్ట్ అయితే చూద్దాం. ఇక్కడైతే మన క్రౌడ్ లేకపోదాం కాస్త. పోతులు అయితే ఒక 4 పోతులు. బ్రదర్ హాయ్, ఏం చెప్తున్నావా?
తీసుకున్నారా? Very good. అదే మాకు కావాల్సింది. ఎంత చెప్తున్నా? ఎంత కొన్నావా?
9 9తో పడినా.
9,000 జత. ఎంత ఒక సంవత్సరం?
ఒకటి 9,000.
ఒక్కోటి 9,000? 9 రోజుల 18,000 జత. 18,000 అన్నమాట జత. ఎంత సంవత్సరం ఉందే పిల్లలకి?
అంతేనా?
సంవత్సరం ఉంటుందా? ఏ ఊరు నుంచి బ్రో?
ఈ ఊరేనా?
ఈ ఊరు పిల్లేనా? ఎంత పడుతుంది వెయిట్? ఎంత పడుతుంది అనుకుంటున్నావు?
12 12 వస్తాయనా?
12 కిలోలు పడతాయా? ఫ్రెండ్స్ చూసే ఇవైతే సంవత్సరం ఏజ్ గ్రూప్ అండి. 12 కిలోలు మీట్ పర్పస్గా చెప్తున్నాడు. 12 కిలోలు ఒకటి 9,000 రూపాయలు అయితే వ్యాపారం అయితే అయిందట. కొనుక్కున్నాడంట 9,000 రూపాయలతో. ఒక్కొక్కటి 9,000. జత మీద వచ్చి 18,000 అనమాట. 9,000 రూపాయి, 9,000 రూపీస్ అనమాట ఒక్కొక్కటి. జత మీద వచ్చి 18,000 రూపాయి. 18,000 అయితే జత మీద అనమాట. ఇవి జత మీద 18,000 అయితే కొన్నాడు అనమాట. నెక్స్ట్ అయితే చూద్దాం. నెక్స్ట్ ఇంకేమన్నా మేకలు పిల్లలు ఏమన్నా ఉన్నాయి కదా. ఇంకా మనం అయితే క్రౌడ్లో పోదాం కాస్త. పెద్ద వ్యాపారాల మీద ఉన్నాయి మొత్తం. ఏం చెప్పావు నా పోతు? ఈ పోతు ఏం చెప్తా? 17.5. ఫ్రెండ్స్ చూస్తే 17,500 అయితే చెప్తున్నాడు అండి ఈ పోతుని. 17,500 అయితే చెప్తున్నాడు ఈ పోతుని. వ్యాపారం అయితే ఉంటుంది. 14 అయితే 500 రూపాయలు అనమాట. నెక్స్ట్ అయితే మనం క్రౌడ్లో పోదాము. ఇక్కడైతే కొన్ని పెద్ద సైజు పోతులు అయితే వచ్చి ఉంటాయి, అవి కనుక్కుందాము. ఎవరైనా మీయేనా? ఏం చెప్తున్నావా? మరకలా మేకలవా?
మరక ఉండే మేకలు
మేకలు ఉన్నాయి, మరకలు ఉన్నాయి. ఏం చెప్తున్నావు జత? ఏం చెప్తున్నావు జత?
ఏడు ఉన్నాయి చూడు.
ఏం చెప్తున్నావు జత? ఏం చెప్తున్నావా?
7 60,000 చెప్పిన.
7 కలిపి 60,000. ఫ్రెండ్స్ చూస్తే 7 అయితే మేకలు మరకలు కలిపి 7 అయితే ఉన్నాయంట. 60,000 అయితే 60,000 అయితే చెప్తున్నాడట. 7 కూడా కలిపి 60,000 అంటే ఒక్కొక్కటి 8.
60,000 కూడా ఈర్లే.
చెప్పింది ఏర్లే, చెప్పింది ఏర్లే. నువ్వు చెప్తాడు, నీ రేట్ నువ్వు చెప్తాడు. ఫ్రెండ్స్ చూస్తే 7 మేకలు 60,000 అంటే ఒకటి 10,000 కంటే తక్కువ పడుతుంది. 8,000 ఆ విధంగా పడుతుంది అనమాట. ఒక్కొక్కటి 8,000 రూపీస్ అయితే పడుతుంది అనమాట. యావరేజ్ ప్రైజు 8,000 రూపాయలు ఆ విధంగా పడుతుంది. 8,000 రూపాయలు పడుతుంది అనమాట. దీంట్లో మేకలు ఉన్నాయి, మరకలు ఉన్నాయి అనమాట. పిల్లలు లేవు, అన్నీ పెద్ద సైజుకి. అంతా ఒక 8,000 8,000 రూపాయలు ఆ విధంగా పడుతుంది అనమాట. నెక్స్ట్ అయితే చూద్దాము. ఇంకైతే మేకలు ఈ పక్క అంతా మొత్తం మేకలకు సంబంధించినవి ఉన్నాయి, వ్యాపారాలు జరుగుతున్నాయి. చూస్తే ఇవైతే తమిళనాడు బండ్లు అండి. మొత్తం వీళ్ళైతే మొత్తం కట్టలు కట్టలే తీసుకెళ్ళిపోతారు.
బేరాలు జరుగుతాయి.
వెహికల్ అయితే కొన్ని అయితే లోడ్ అయింది, ఇంకొన్ని అయితే బేరాలు జరుగుతున్నాయి. వీళ్ళైతే బల్క్గా తీస్తారనమాట. ఒక 40 50 వాళ్ళకి నచ్చిందంటే మొత్తం లోడ్ ఒకే బ్యాచ్లో మొత్తం కూడా ఎత్తేయచ్చు. ఆ విధంగా అయితే వ్యాపారం అయితే ఉంటుంది. చూస్తే ఇవంతా వ్యాపారాల మీద అయితే ఉండారండి. మనమైతే ఇంకా ఏమన్నా ఉంటే లోపల పోదాము. నా ఎవరి మీరేనా? ఎన్ని మేకలు ఉన్నాయనా?
అన్నీ 6 ఉన్నాయి.
6. అన్ని మేకలేనా? ఇన్ని మరకలు ఉన్నాయా?
మరకలు మరకలు
మరకలు ఏదన్నా జత?
18,000 చెప్పావు. ఏ ఊరు నుంచేనా? kadhri. ఫ్రెండ్స్ చూస్తే జత మీద 18,000 అయితే చెప్తున్నానండి. 18,000 అయితే చెప్తున్నాడు జత మీద. అన్ని మేకలండి. రెండు ఈతలు యూనిట్ ఏమైనా ఉన్నాయా? రెండు ఈతలు యూనిట్ ఉన్నాయా? రెండు పిల్లలు, రెండు పిల్లలు. ఒక మేక వేస్తుందా? రెండు పిల్లలు అయితే, రెండు పిల్లలు అయితే వేస్తుందంట ఇది. ఇవైతే ఇంకా మామూలుగా ఒక్కొక్క పిల్ల ఉంటుంది. 18,000 అయితే చెప్తున్నాడట. వ్యాపారం అయితే ఉంటుంది. 18,000 రూపాయలు అయితే ఉంటుంది. వ్యాపారం అయితే ఉందన్నమాట. ఏం చెప్పావు మేక పిల్ల నాన్న? 11,000 చెప్పావు. ఏం పిల్లదే? పదం పిల్ల. ఫ్రెండ్స్ చూస్తే 11,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. 11,000 అయితే చెప్తున్నాడు. ఫీమేల్ పిల్ల మేక 11,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. చిన్నపిల్ల అండి, అంతా ఒక 2-3 నెలల పిల్ల అనమాట. 11,000 అయితే చెప్తున్నాడు. 11,000 రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. వ్యాపారం అయితే ఉంది. నెక్స్ట్ చూస్తే లోపల అయితే క్రౌడ్ పోదాము. పెద్ద సైజు పోతులు ఏమన్నా కనబడతాయంటే లోపల పోవాలా ఇంకా కొంచెము. అయితే మేకల బ్యాచ్లు ఏమన్నా ఉంటే చూద్దాం ఇంకా కాస్త. ఇక్కడ కూడా అయితే మొత్తం వ్యాపారాల మీద అయితే ఉండారు. చూద్దాం. ఇక్కడైతే ఒక బ్యాచ్ మేకలు అయితే ఉన్నాయి. ఏం తరగడు అన్నా? ఎవరేనా? మీయేనా? ఎన్ని మేకలు ఉన్నాయనా? 8 మేకలు. పిల్లలు ఏమన్నా ఉన్నాయా? ఇప్పుడు మేకలు అంటే జత మీద ఏం చెప్తున్నారా? 21. ఫ్రెండ్స్ చూస్తే 21,000 అయితే చెప్తున్నానండి. మేకలు జత మీద 21,000 చెప్తున్నాడు. అంటే 10,500 అయితే చెప్తున్నాడు ఒక్కోటి. 10,500 అయితే చెప్తున్నాడు అండి ఒక్కోటి. పత్తి అయితే 500 రూపాయలు ఒక్కొక్క మేకని. రెండు అయితే 21,000 అయితే చెప్తున్నాడు. 21,000 అయితే చెప్తున్నాడు. ఎన్ని ఈత ఒక్కో మేక రెండు పిల్లలు వేసి ఏమైనా ఉన్నాయా? ఒకటేనా? అన్ని రెండు పిల్లలే. అంతే అమడాల మేకలు అయితే చెప్పొచ్చు. అయితే రెండు పిల్లలు అయితే వేస్తాయని చెప్తున్నాడు. 21,000కి చెప్తున్నాడు అండి. నెక్స్ట్ చూద్దాం, ఆడ ఇంకొక బ్యాచ్ అయితే ఉంది, పెద్ద బ్యాచ్. దాంట్లో ఏం చేస్తారు కనుక్కుందాం. ఫ్రెండ్స్ చూస్తే ఇక్కడైతే ఒక పెద్ద బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్ లో ఎవరు ఏం చెప్తారు? ఎవరేనా? మీయేనా? ఎన్ని ఉన్నాయినా? 20 మేకలు ఉన్నాయి. పిల్లలు ఏమైనా ఉన్నాయా? పిల్లలు ఏం లేవు. ఎన్ని ఈతలు ఎన్ని ఇవి? ఎన్నో ఈత మేకలా? 4 ఈతలు 5 ఈతలు ఉన్నాయి. జత ఏం చెప్తున్నా? 22,000 చెప్తున్నాను. ఫ్రెండ్స్ చూస్తే ఇవైతే 4 ఈతలు 5 ఈతలు ఇన్నిటి అంట మేకలు. 22,000 అయితే చెప్తున్నాడు. 22,000 అయితే చెప్తున్నాడు. ఈ బ్యాచ్లో మొత్తం కూడా జత మీద 22,000 అంటే ఒక్కోటి 11,000 రూపాయలు అయితే చెప్తున్నాడు అండి. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది. 11,000 రూపాయలు అయితే చెప్పడం అయితే ఉంది. చూడొచ్చు ఈ బ్యాచ్ మొత్తం మీద ఒక 20-25 మేకల దాకా ఉన్నాయి. 22,000 22,000 అయితే చెప్తున్నాడు. 22,000 రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. ఈ బ్యాచ్లో మొత్తం కూడా వ్యాపారం అయితే ఉంటుంది. ఏం రేటుకి ఒకవేళ ఏమన్నా అడుగుతారా కనుక, ఏం రేటుకి అడిగినారా? ఏమన్నా అడిగారా? ఏం రేటుకి అడిగినారా?
18,000 అట్లా ఆడుతున్నారు. ఫ్రెండ్స్ చూసే 18,000కి అయితే అడుగుతున్నారంట. 22 చెప్తే 18,000 అంటే దగ్గర దగ్గర ఒక 4,000 రూపాయల డిఫరెన్స్ అయితే ఉంది. వ్యాపారం అయితే ఉంది. 18,000 రూపాయలు అయితే ఆస్కింగ్ ప్రైస్ అనమాట. నెక్స్ట్ చూద్దాం ఇంకేమన్నా మేకలకు సంబంధించి, మేక పోతులకు సంబంధించి ఏమైనా ఉన్నాయో.
ఏనైనా
ఏం చేస్తానన్నా? పట్టినావా అమ్ముతాడవా?
అమ్మేటి సొంత జీవాలి.
ఇవి సొంత ఏమి ఇయ్యేనా?
గత 23,000కి ఇచ్చిన మేక రెండు పిల్లలు, రెండు పిల్లలు, 4 మేకలు, 8 పిల్లలు, 48,000కి ఇచ్చిన.
ఓ మేక రెండు పిల్లలు జత 48,000కే అయితే 24,000కి ఇచ్చినావు.
46,000కి ఇచ్చిన.
46 అంటే 23,000.
11,500 ఒక మేక, రెండు పిల్లలు
ఒక మేక రెండు పిల్లలు 11,500.
500.
జత మీద వచ్చి 23,000కి ఇచ్చినావు.
23,000కి ఇచ్చిన.
అన్నీ అమ్మేసినావా?
అమ్మేసిన 4 ఉన్నాయి.
ఇవి మామూలు మిగతాటి ఉన్నాయి. ఇవేం చెప్తున్నావా?
నాది కడప.
ఇవేం చెప్తున్నావా?
ఇవా 4 28,000,
4 28,000 చెప్తున్నావు. 4 మరకల మేకలా?
26,000 ఇచ్చిన ఇచ్చా. 4 మేకలు, 2 మరకలు, 2 మేకలు.
రెండు మరకలు రెండు మేకలు. మామూలుగా ఈ వారం వస్తావా ఈ సంతకే?
నేను వస్తా దండిగా జీవాలంటే నెలకు నెలన్నరకు 2 నెలలకు వ్యాపారం.
వ్యాపారస్తులే కదా మీరు. నెంబర్ చెప్పండి, ఫోన్ నెంబరు.
9949803918.
9949803918.
9949803918.
ఏ ఊరు?
కడప, వెంకట సుబ్బయ్య, చింతకొమ్మదిన్నె మండలం.
కడప. మీ పేరునా? వెంకట సుబ్బయ్య. ఓకే.
అన్ని ఆల్ ఐటమ్ ఉంటాయి మన కాడ.
ఎన్ని ఉంటాయి? లైవ్ ఏమైనా ఇస్తావా? లైవ్ ఏమైనా లైవ్ మేకలు ఏం రేటుకి ఇస్తావా?
లైవ్ ఇస్తా. కొట్టి 400 ఇస్తా, పోతు 420 ఇస్తా,
420తో పోతిస్తావా?
కొట్టి 400 ఇస్తా.
పొటేలు వచ్చి 400తో. మంచి రీజనబుల్గా చెప్తున్నాడు. ఫ్రెండ్స్ చూడొచ్చు, అన్న నెంబర్ అయితే వీడియోలు ఇస్తాను. పొటేలు అయితే 400తో ఇస్తా అంట. మేకపోతులు మేకలు అయితే 400 420.
20
ఓకే అండి, మీ నెంబర్ అయితే వీడియోలు ఇస్తానన్నా.
ఇచ్చేయి.
ఎవరికన్నా కావాలంటే మీరు డైరెక్ట్గా ఫోన్ చేస్తారు.
ఓ రెడీ.
ఓకే, ఇవైతే చూద్దాము. ఈ మేకలు అయితే అమ్మేయండి.
ఈ అమ్మేసిన ఈ మేక ఇది చెప్తా.
మేకలు అయితే ఇవ్వండి.
దీన్ని తీయాల ముందు.
ఏమిది స్పెషలా?
ఇది 50 ఏళ్ళ మేక,
ఏ మేక
50 సంవత్సరాల మేకలు.
ఇవా? అంటే అప్పటి నుంచి వారసత్వం వస్తా ఉన్నాయి.
ఇప్పటి నుంచో ఉండే వాళ్ళ వారసత్వం. ఈ ఐటమ్ నాది మొత్తం ఇండియాతో పోవాలి.
అవునా?
నిజం తమ్ముడు.
మీ దగ్గర నుంచి వస్తుంది, 50 ఏళ్ళ నుంచి వారసత్వంలో వస్తుంది ఇంటియే.
ఇంటి 3 పిల్లలు 4 పిల్లలు
3 పిల్లలు 4 పిల్లలు. ఇప్పుడు 2 పిల్లలు వేసిందా?
18,000కి ఇచ్చేసిన.
ఏది ఈ మేకను 2 పిల్లలు, ఒక పోతు ఓ మరక పిల్ల, ఓ మేక 18,000.
పోతు మరక పిల్ల మేక, మేక 18,000కి ఇచ్చిన. రైతుకు సాక్కొని అని.
అవునులే అవునులే. ఫ్రెండ్స్ చూశారు కదా, అయితే 18,000తో అయితే విచ్చేసిన అంటున్నాడు. ఇదైతే మిగతాటి అవి కూడా ఉన్నాయన్నమాట. ఇవైతే కొంచెం స్పెషల్గా చెప్తున్నాడు.
ఒక్క నిమిషం ఉండయా.
మా ఇద్దరు కొట్టు.
ఓకే, మిమ్మల్ని అయితే మీకు ఎప్పుడు ఉండిపోతారు ఈ వీడియోలు ఇట్లే మీ మేకతో సంబంధం.
50 ఏళ్ళ చరిత్ర.
50 ఏళ్ళు చరిత్ర. ఫ్రెండ్స్ చూడొచ్చు, అన్న మంచి ఎమోషనల్ అవుతున్నాడు. ఈ మేకకు అన్నకుండే బాండింగ్ అయితే చెప్తున్నాడు. వీళ్ళిద్దరి మధ్య ఉండే బంధాన్ని చెప్తాడు. మీ బంధం నా వీడియోలో 50 ఏళ్ళ తర్వాత చూసుకునే విధంగా పెడతాను నేను.
ఓకే ఓకే నాయన బంగారు కొడుకు, ఎందుకంటే టయానికి వచ్చిన వీడికి
అవునులే, ఈ మేక వెళ్ళిపోయిందంటే మళ్ళీ దొరకదు మీకు.
ఎట్టొచ్చింది ఇంకా
ఓ 5 ఏళ్ళ తర్వాత చూసుకునే కూడా
5 ఏళ్ళు కాదు, ఇంటికి పోతే మర్చిపోలేక అయిపోయాక ఎవరికి కూడా సంతలో.
అదే అదే వీడియోలో అయితే ఇంకా 5 ఏళ్ళ తర్వాత చూసుకోవచ్చు.
నువ్వు నాకు ఖచ్చితంగా దాన్ని సేవ్ చేయాలి నాకు.
ఖచ్చితంగా చూపిస్తాను. నా ఛానల్ కూడా మీకు సబ్స్క్రైబ్ చేపిస్తాను. ఫ్రెండ్స్ అయితే ఇదైతే అదే వ్యాపారం అయితే అయింది చూడొచ్చు.
నిజం తమ్ముడు, 11,500 ఒక మేక, 2 పిల్లలు.
11,500 4
4 మేకలు 46 వేలకు ఇచ్చేసిన. 4 8 పిల్లలు 12 జీవాలు అనుకో.
12 జీవాలు అన్నీ అయిపోయినా 4 మాత్రం ఉన్నాయి అంతే.
4 నాయనా.
ఏంట్లో వచ్చారు ఇవ్వండినా?
ఇదే బండి మంది.
మామూలుగా రారా, ఎప్పుడో ఒకసారి వస్తా అంటేనా పీలేరు సంతకే
వస్తా వస్తా పీలేరుకు వస్తా, angallu పోతా, నేను kadhri పోతా, గాలివీడు పోతా, మైదుకూరు, guduru అన్ని సంతలు పోతా.
అన్నీ పోతారా? ఏ మార్కెట్ బాగుందినా అన్నిట్లకంటే?
ఈ వారం అన్ని మార్కెట్ల కాడ ఇదే వెల్లడిస్తాను నాకు.
Pileru మార్కెట్.
పీలేరు
ఎందుకని రేట్లు తక్కువ అంటావా ఎక్కువ అంటావా ఎట్లనే?
ఎక్కువ బాగా అమ్మినాయి నిన్న.
బాగా అమ్మినాయి,
మైదుకూరికి దీనికి పోల్చుకుంటే ఈరోజు బాగా అమ్మినాయి.
ఈరోజు బాగా అమ్మినాయి, పర్వాలే. మైదుకూరు మీకు ఎంత దూరం వస్తుందా?
నాకు హ్యాపీ ఇచ్చింది.
కానీ సంతోషము.
సంతోషం.
మీరు కూడా ఇప్పుడు బయట నుంచి వచ్చి మీరు హ్యాపీగా ఉంటే మాకు కూడా సంతోషమే.
ఓకే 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 ఓకే.
ఎందుకంటే మా ఊరికి వచ్చి నష్టపోకూడదు మీరు.
అవునులే అవునులే,
అది ఇప్పుడు మైదుకూరులో పెద్ద మార్కెట్ అది కూడా అదే.
పెద్ద మార్కెట్ కదా, చాలా పెద్ద.
ఇంకా guduru అంత ఉంటుందా?
ఇదానైనా కాదని ఎట్లా చెప్తా రానైనా
guduru అంత ఉంటుంది. రా బా, ఏం కదా, మొహమాట పడదురా.
అందరూ.
సరే సరే ఉండే, సిగ్గుపడుతున్నాడు ఎందుకులే. ఫ్రెండ్స్ అది అన్న అయితే చూశారు కదా,
ఆయన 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 కొనింది, ఆయనకే ఇచ్చిన,
ఈయనకేనా అన్న అయితే కొన్నాడంట.
ఈయనకే ఇచ్చిన.
అన్న అయితే దూరం నుంచి వచ్చినాడు, మంచి ఎమోషన్ అవుతున్నాడు, మంచి రీజనబుల్ రేటుకే ఇచ్చినాను అంటున్నాడు.
రైతు బాగా మేపాల.
మీరైతే జాగ్రత్తగా చూసుకున్నారంటే ఆయన 50 ఏళ్ళ చరిత్ర వచ్చి మీ దగ్గర పెడుతున్నాడు.
నువ్వు పదే నువ్వు నీ నెంబర్ నాకు ఇవ్వాలా, నాకు మేకను చూపించాలి అప్పుడప్పుడు.
అవునులే అవునులే, అది మేపుకునే వాళ్ళైతే సంతోషమే.
మేకను అప్పుడప్పుడు చూపించాలి నాకు. అదే పని చూడైనా వస్తుంది కాడికి నేను.
అదే ఫ్రెండ్స్, ఇదైతే మన వీడియో మీకు అర్థమైంది అన్నట్టే కదా. ఇది ఈరోజు మార్కెట్ అనమాట. ఈ విధంగా అయితే వ్యాపారం జరిగింది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మన pileru మార్కెట్ అయితే రావచ్చు. ప్రతి ఆదివారం జరుగుతుందండి. ఉదయం 5 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది, మధ్యాహ్నం 1 గంట వరకు అయితే ఉంటుంది. వీడియో నచ్చితే సపోర్ట్ చేసుకుంటాను. ఓకే, thank you అన్న.
ఓకే నైనా తమ్ముడు.